హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంక ఇప్పుడైతే టూ డేస్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. మండే అండ్ ట్యూస్డే వ్లాగ్ అనమాట. ఇంకా మండే ఈవినింగ్ మా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాం అనమాట. ఎందుకంటే తన స్పెట్స్ అయితే కాస్తంత పాడైందనమాట. అంటే వాటి హ్యాండిల్స్ ఉన్నాయి కదా, అవి తన నిద్రపోతున్నప్పుడు ఫోల్డ్ చేయకుండా అలాగే వదిలేసింది అనమాట. ఇంకా దానికి తోడు వాటి మీద పడుకుని పోయింది పాపం చూసుకోకుండా. సో అవైతే కాస్తంత వంకర అయిపోయినాయి అనమాట హ్యాండిల్స్ వచ్చేసి. వాటిని సెట్ చేయడానికి వచ్చాం అనమాట. ఇంకా ఈ షాప్లోనే మేము స్పెట్స్ అయితే తీసుకున్నాం తనకి. సో ఇంకా అదే షాప్కి అయితే వచ్చేసాం అనమాట. వచ్చేసి ఇంకా వీటిని అయితే చిన్న రిపేర్ అయితే చేయించేసాను. అంటే ఏమి లేదండి, చిన్న స్క్రూ అనమాట. ఆ స్క్రూని తీసేసి మళ్ళీ వేశారు అంతేనమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఏం చేసామంటే dmart కి వెళ్ళాం. సో dmart లో ఏంటంటే పెన్లు ఇంకా బుక్స్ ఇవన్నీ కావాలందనమాట. ఫైల్ ఒకటి ఏదో ఇవన్నీ పేపర్స్ ఉంటాయి కదా, ఎగ్జామ్కి సంబంధించిన పేపర్స్ అవన్నీ కూడా ఉంటాయి, టెస్ట్ పేపర్స్కి అవన్నీ పెట్టుకోవాలని చెప్పేసి అన్నదనమాట. అందు గురించి అయితే dmart కి వచ్చేసాం. ఇంకా నేను తీసుకునే అయితే ఏమీ లేవండి, తన గురించేనమాట. dmart కి అయితే వచ్చేసాం. సో ఇంకా తనైతే ఇదిగోండి ఫైల్స్ ఇవన్నీ కూడా సెర్చ్ చేసుకుంటుంది. ఇంకా నేను మాత్రం dmart అంతా ఒక లుక్ అయితే ఇట్లా వేసేసాను అనమాట. ఇంకా తర్వాత అక్కడి నుంచి మళ్ళీ జ్యువెల్ షాప్కి అయితే వచ్చేసానండి. ఎందుకంటే నా జోళ్ళు అయితే ఇరుకుపోయినాయి అనమాట మధ్యలోకి. అదైతే నేను ఎట్లా బయటకు వచ్చిన తర్వాత చూసుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లో వేరే జత కూడా లేదు, సో అందు గురించి అనమాట. ఇంకా ఇక్కడ చూసుకుంటూ ఉన్నాను చెప్పుల కోసం. అట్లాగే డైలీ వేర్ కూడా తెగిపోయినాయిలేండి బయట వాడుకునే చెప్పులు కూడా, అందు గురించి అని చెప్పేసి రెండు జతలు తీసుకుందామని ఇక్కడైతే చూస్తాను. ఇందులో మా అమ్మాయి ఏమంటే అంటే ఒక ట్విస్ట్ ఇచ్చిందనమాట. తన చెప్పులు అయితే నన్ను తీసేసుకోమంది, ఆవిడేమో మళ్ళీ కొత్త చెప్పులు అయితే తీసుకుంటుంది. ఎందుకంటే ఇద్దరివి సేమ్ సైజేలేండి, ప్రాబ్లం అయితే ఏమి లేదు, ఎవరైనా ఏదైనా వేసుకోవచ్చు అనమాట. అందు గురించి అనమాట. ఇంకా సరే అని చెప్పేసి తన్నే సెలెక్ట్ చేసుకోమన్నాను, తను చూసుకుంటుంది అక్కడ. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత ఏమేమి తీసుకొచ్చాను అవన్నీ కూడా మీకు ఒకసారి చూపించేస్తున్నాను. ఏమి లేదండి, బుక్స్, పెన్స్, అట్లాగే మా మాయిశ్చరైజర్ ఒకటి, ఫేస్ మాస్క్ ఒకటి, ఫేస్ వాష్ ఒకటి తీసుకున్నాం అనమాట. ఇదిగోనండి ఇవన్నీ మాత్రమే. dmart కి వెళ్ళామంటే ఊరికనే వస్తామండి అనుకున్న దానికంటే ఒక నాలుగు ఎక్స్ట్రాలు అయితే తెచ్చుకుంటాం కదా, అట్లా ఉంటుంది మనతోటి. మరి ఏముంది పెన్స్ బుక్సే కదా అని చెప్పేసి dmart కి వెళ్తే మాత్రం సరిపోతుందా, పదిహేను వందల బిల్లు కూడా చక్కగా అయిందనమాట. ఇంకా అగరబత్తీలు, పెన్లు, బుక్స్, ఇంకా ఏంటంటే మా అమ్మాయి గారి కోసం చాక్లెట్స్ ఏవో తెచ్చుకుంది. అట్లాగే చిన్న చిన్న కేక్ ప్యాకెట్స్ అనమాట స్నాక్స్ బాక్స్లో అని చెప్పేసి ఇలా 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 మొత్తాన్ని కలిపి పదిహేను వందల బిల్లు అయితే తేలిందనమాట. dmart అంటే ఆ మాత్రం ఉంటుంది కదా మరి. పిల్లలతో వెళ్తే ఇలాగే ఉంటుంది కదండి, చాక్లెట్లు బిస్కెట్లు ఇలా అనుకుంటూ ఒకటికి నాలుగు చేసుకుంటూ తీసుకొస్తూ ఉంటారనమాట. అందుకే బిల్ అయితే అంత అయింది. ఇంకా మా వారు కూడా రాదే, మా కూడా నేను మా పాప వెళ్ళాం కదా. ఇంకా గ్రోసరీ జోలికి కూడా వెళ్ళదే, ఇంట్లోనే ఉన్నాయని చెప్పేసి. అయినా సరే నాకైతే బిల్లే కనిపించిందండి. అసలు ఏం కొన్నామో ఐటమ్స్ అయితే నాకైతే అర్థం అవ్వలేదు. ఇంకా సర్లేండి మరి తర్వాత జోళ్ళు ఏం తీసుకొచ్చేసాను చూపిస్తాను చూడండి. ఇవైతే బెల్ట్ అనమాట. మా పాప తనకైతే కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి బెల్ట్ మాత్రమే వాడుతూ ఉంటుంది. మామూలుగా ఉండేవి తీసుకోమని చెప్పాను, అవి అయితే చాలా బాగున్నాయి, స్టైలిష్గా ఉన్నాయన్నమాట. క్రీమ్ కలరు తనకైతే ఇవైతేనే కంఫర్ట్గా ఉంటాయని చెప్పేసి బెల్టే తీసుకుందనమాట.
ఇంక ఇవి వచ్చేసి డైలీ వేర్ అండి, అంటే ఇంటి దగ్గర వాడుతూ ఉంటుంటాను అనమాట. సో ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ముందు బెల్ట్ అవి చూపించాను కదా జోళ్ళు, అవి వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మొత్తానికి అలా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అయితే అయింది. ఒక స్పెట్స్ పేరు చేసుకుని బయటికి వెళ్ళినందుకు dmart ఏమో పదిహేను వందలు అయింది. ఇలా చెప్పులకైతే పన్నెండు యాభై అయింది అనమాట. ఈ విధంగా చక్కగా మనీ అయితే అట్లాగా వదిలికొట్టుకుని వచ్చాను అనమాట. ఇంక ఇదైతే ట్యూస్డే వ్లాగ్ అండి. ఆ రోజైతే ఇంకా గ్యాస్ అయితే వచ్చిందనమాట. అయితే గ్యాస్కి ఈ మధ్యన ఏదో I verification ఒకటి అయితే పెట్టారనమాట. దానికోసం మా వారు పాటలు అనమాట ఇలాగా. అక్కడ ఆ రోజు ఏమో ఎండ లేదు, ఫుల్ మబ్బు అనమాట. ఆయనేమో అటు తిరిగి ఇటు తిప్పి రకరకాలు చేశారు, కానీ మొత్తానికైతే ఫోటో అయితే తీసుకున్నారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ పైకి వచ్చేసానండి. చక్కగా చెట్టు నిండా జాజి పూలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, వాటిని అయితే కోసుకు వెళ్దాం అని చెప్పేసి పైకి వచ్చానమాట. ఇంకా పైన బట్టలు ఒకటి ఆరబెట్టేసి ఉన్నాయండి, వాటిని కూడా తీసుకువెళ్దాం అని చెప్పేసి ఇంకా పనిలో పని అని ఇంకా బట్టలన్నీ కూడా ఇట్లాగ తీసేసి ఒక పక్కన పెట్టానమాట. అందులోంచి కర్చీఫ్ తీసి ఇంకా అందులోనే ఇట్లా పూలన్నీ కోసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా చూసారా పైన అంతా కూడా ఫుల్ మబ్బు అనమాట. మంగళవారం బుధవారం కూడా తుఫాన్ అన్నారు కదా, సో ఆ ప్రభావం అనమాట. అట్లా మబ్బు మబ్బుగానే ఉంది రెండు రోజులు కూడాను. చినుకులు అయితే పడలేదులేండి, మాకైతే పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఎటువైపు ఏమీ కూడా ఎఫెక్ట్ లేదనమాట. ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల అయితే చలి అయితే బాగా తగ్గింది కదండి, లేకపోతే గజగజలాడిపోతున్నాం చలితోటి అయితేను. కానీ ఏం తుఫాన్లండి, వారానికి ఒకసారి తుఫాన్ అంటున్నారు. ఒక రెండు రోజులు ఇట్లా మబ్బుగా ఉంటుంది, మళ్ళీ ఒక నాలుగు రోజులు అయితే బాగా చలి వేసేస్తుంది కదా. సో ఏంటో అట్మాస్ఫియర్ అయితే ఏం అర్థం అవ్వట్లేదు అంతా కూడాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ బుల్లి బుల్లి కుక్క పిల్లలండి. నాకైతే భలే ఆనందం అనమాట. ఈ కుక్క పిల్లల్ని చూస్తే చాలా అమాయకంగా ఉంటాయి కదా, ఇన్నోసెంట్గా ఉంటాయి కదా, భలే ముద్దు ముద్దుగా క్యూట్గా ఉంటాయి కదా చిన్నప్పుడైతేను. ఇంకా ఇక్కడైతే మాకు కుక్కలకి కుక్క పిల్లలకి లోటు ఉండదనమాట. అట్లాగే ఆవులకి అట్లాగనమాట. ఇంటి చుట్టూరు కూడా ఏవోటి ఇట్లా కనిపిస్తూనే ఉంటాయి మాకైతేను. సో ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ జాజి మొక్కలు అయితే కోసుకొని వెళ్ళిపోదాం. ఇంక ఇవైతే నేను టూ త్రీ డేస్కి ఒకసారి మాత్రమే కోస్తూ ఉంటానండి, ఎందుకంటే మొగ్గలు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, రోజైతే అన్ని మొగ్గలు అయితే ఉండవు కదా. సో అందు గురించి అనమాట. అయితే మనకు మూర కూడా ఎక్కువ అవుతుంది ఇలా రెండు మూడు రోజులకు ఒకసారి కోసుకోవడం వల్ల. సో అందు గురించి అనమాట ఈ మొక్క పెట్టడం మీకు చూపించాను నేను ఒకసారి. మా వారే పాతారనమాట ఈ మొక్క అయితేను. ఆయన పాత్ర పాతేటప్పుడు అంటూనే ఉన్నారు సరిగ్గా రాదు మొక్క, మట్టి మంచిగా లేదని చెప్పేసి. అయినా సరే ఎక్కడో ఆశ ఉంటుంది కదా, మీరైతే పెట్టేయండి చూసుకుంటానులే అనేసి దీన్ని ఎంత కాపాడుకుంటూ వచ్చాను ఈ మొక్కనైతేను. నాకు అదే అనిపిస్తూ ఉంటుందన్నమాట ఈ మొక్క చూసినప్పుడల్లానే. మాకైతే ఆవులు ఎక్కువ ఉండే చుట్టుపక్కల అంతా కూడా, ఎప్పుడు చూసినా సరే ఆవులు గేదెలు కూడా మొక్కలను బయట ఉంటే వాటిని మేసేస్తూ ఉంటాయన్నమాట. సో వాటిని అయితే కాపాడుకుంటూ ఉండాలి చాలా జాగ్రత్తగా, అందు గురించి అనమాట. వాటికేమో బియ్యం కవర్లు అడ్డు పెట్టుకుని చిన్న మెస్ అడ్డు పెట్టుకుని దాన్ని ఇట్లా కాపాడుకుంటూ వచ్చి ఇంత మొక్క అయితే అయ్యిందనమాట. చాలా హ్యాపీ అనమాట. ఇప్పుడైతే మొక్కలు కోసుకుంటూ ఉంటే ఆ హ్యాపీనెస్ అనేది తెలుస్తూ ఉంది. మనం పడే కష్టం వెనక హ్యాపీనెస్ అనేది ఇలాగే ఉంటుంది కదా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మనం పెంచాం కదా అదొక ఆనందం అన్నమాట. ఇంకాను ఇంకా తర్వాత వచ్చేసి కొత్తిమీర ఒకటి చట్నీకి అయితే కావాలన్నమాట. ఈరోజు వచ్చేసి టిఫిన్లోకి చట్నీ చేద్దాం, టమోటా కొత్తిమీర చట్నీ అని చెప్పేసి ఇంకా కొత్తిమీర వస్తే తీసుకున్నాను అనమాట. ఈరోజు మేడపైకి వెళ్ళాను కానీ ఇంకా ఒక త్రీ టైమ్స్ అనమాట మేడ పైకి ఎక్కి పైకి ఎక్కి దిగి ఇలాగనమాట. ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు ఏదో ఒక పని మీద, నేను పైకి వెళ్తున్నాను, కోసుకోవడం మొగ్గలు కోసుకోవడం, రావడం, దిగడం, మళ్ళీ పైకి ఎక్కడం అనమాట. అట్లాగే సరిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి చూసారు కదా, ఇక్కడ కొత్తిమీరని అయితే ఇలాగనమాట వాటర్లో స్టోర్ చేస్తున్నానండి. చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనకు వన్ వీక్ పక్కా గ్యారంటీగా ఉండిపోతుంది అనమాట. ఆకు ఎలా ఉన్న ఆకు అలాగే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. రూట్స్ అయితే మాత్రం ఇట్లా వాటర్లో డిప్ చేసి ఉంచాలన్నమాట. సో దానివల్ల ఏంటంటే మొక్క లోపల కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉంటుంది. కావాలంటే అప్పుడప్పుడు మధ్యలో వాటర్ అనేది మార్చుకోవచ్చు ఎక్కువ రోజులైతేను. ఎలా ఉన్నది ఇలాగనమాట నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటాను. ఇదిగోనండి మొగ్గలు చూసారా, మన చెట్టు మొగ్గలు అనమాట. ఎంత హ్యాపీగా ఉందో కదా చ చూడడానికైతేను. ఇంకా మొగ్గలుగా ఉన్నప్పుడే వాటిని మాల కట్టేసాం అనుకోండి, చక్కగా ఈజీగా ఉంటుందన్నమాట మాల కట్టడానికైతేను. ఇంకా నేను మాల కట్టడం కంటే సూదితోటే గుచ్చేస్తున్నాను కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. ఎన్ని పూలైనా సరే ఈజీగా గుచ్చేయడానికి అయితే అవుతుందన్నమాట. ఇంక ఇది వచ్చేసి ముందు రోజే మా వారు ఉల్లిపాయలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా చూసారు కదా ఉల్లిపాయలు ఎంత దారుణంగా ఉన్నాయో. బయట చూడడానికి ఇలా ఉన్నమాట, లోపలంతా కూడా కుళ్ళిపోయి ఉన్నాయి. సగానికి సగం ఉల్లిపాయలు అయితే ఇలాగే ఉన్నాయన్నమాట. రైతు బజార్ నుంచి తీసుకొచ్చారు. ఇవి ముందు రోజు నేను ఎండలో పెట్టేశానండి. ఎందుకంటే ఇంట్లోకి చిన్న చిన్న ఫ్లైస్ అనేవి వస్తూ ఉన్నాయన్నమాట. దానివల్ల ఇంటి అవైతే తొందరగా పోవండి. ఒకసారి కనుక మన ఇంట్లోకి వచ్చినాయి అంటేనే వంటగదిలోకి ప్రతి ఫుడ్ ఐటెం మీద, ప్రతి వస్తువు మీద వాలుతూనే ఉంటాయన్నమాట. చిరాకు అనమాట అవి కానీ పోకపోతే. సో అందు గురించి ఏం చేశానంటే ఎండలో పెట్టాను, కానీ అవి మాత్రం ఉల్లిపాయలు ఇలాగే ఉన్నమాట లోపలైతేనే. సో ఎంత తొందరగా వీటిని వాడితే అంత మంచిదని చెప్పేసి అనిపించింది. ఇంకా రాజు బజార్లో మాత్రం అసలు తెచ్చుకోకూడదు ఈసారి అని చెప్పేసి అనిపించింది అనమాట. సో ఇలాగ ఉందన్నమాట ఉల్లిపాయలు అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా కాస్త అంత రెస్ట్ తీసుకుందని చెప్పేసి మా పాప వచ్చే టైం అవుతుంది. సో అందు గురించి అనమాట. ఇంక ఇక్కడైతే యూట్యూబ్ పెట్టేసుకుని నచ్చిన ప్రోగ్రామ్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసింది అనమాట. ఇంక ముందు రోజు బయటికి వెళ్ళాం కదండి, అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇదిగోనండి డోమా డోనట్ అనమాట. ఇంకా డోనట్ అయితే మా పాపకి చాలా ఇష్టం. సో అందు గురించి రెండు రెండు డోనట్స్ అయితే తీసుకొచ్చాం అనమాట. ముందు రోజు అయితే ఒకటి తిన్నది, ఇంకా తర్వాత ఇదైతే నెక్స్ట్ డే మంగళవారానికి అయితే ఉంచుకుందనమాట. సో ఇంకా ఇదైతే ఒకసారి ప్రీ హీట్ అయితే చేసేసుకుందాం. ఎంతో కదా ఇదిగో చెప్పాను కదా, ఒక థర్టీ సెకండ్స్ అనమాట చాలు. సో వేడివేడిగా రెడీ అయిపోతుంది. తనకైతే ఇచ్చేసాను అనమాట. తనకైతే చాలా ఇష్టం డోనట్ అయితేను. సో ఇక్కడైతే భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా డోనట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా పాప గారికి రీడింగ్ టైం అనమాట ఇదైతే.
ఇంకా తను వచ్చేసి ఇంకా హిందీ అనమాట. ఇప్పుడైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కదండి పిల్లలందరికీ కూడాను. ఇంకా మా పాప వచ్చేసి డిసెంబర్ ఎండింగ్ నుంచి అయితే ఎగ్జామ్స్ అనమాట. సో దాని గురించి అయితే ఫుల్ హోంవర్క్స్ అనమాట. పాపం అసలు ఖాళీ ఉండట్లేదు తనకైతేను. సో అదైతే ఇంకా అప్పచెప్పించుకోమని చెప్పేసి వచ్చింది. ఇంక నేను ఎక్కడైనా సరే తనపై ఒక కన్నేసి తను ఏం చదువుకుంటుంది ఏంటి ప్రతిదీ ఏంటి అనేది చెప్పమంటూ చూస్తూ ఉంటా ఉంటాను అనమాట నేనైతే. ఇదిగోండి మీకు చూపించేస్తున్నాను, చూసారా ఎంత వచ్చిందో దండ అయితేను చక్కగా ఇలా వచ్చిందనమాట. ఇంకా మా పాపకైతే పెట్టేసాను చూడండి ఎంత బాగుంది, నిండుగా ఉంది కదా ఇప్పుడైతేనే. తల అయితే చాలా బాగా కనిపించింది కదా. ఇంకా తనైతే ఇంకా మా రిలేటివ్స్ తోటి వీడియో కాల్ అయితే మాట్లాడుతూ ఉందనమాట. ఇంక నేను వచ్చేసి ఇక్కడ థౌజండ్ బేబీస్ అని చెప్పేసి డిస్నీ హాట్స్టార్లో వచ్చిందనమాట ఒక సిరీస్ అయితేనే, అది పెట్టుకు చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ధనుర్మాసం కదండి, ఇంకా నేలగంట అయితే వచ్చేసింది. మరి ముగ్గులు అయితే పెట్టుకోవాలి కదా, సో అందు గురించి అనమాట. ఇంకా ముగ్గులు అయితే ప్రతిరోజు ఒక ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చూసారా, ఇదైతే చుక్కల ముగ్గేనండి, కానీ చుక్కలతో పెట్టలేదు నేను, చేతితో పెట్టేశాను అనమాట. నాకైతే చాలా ఇష్టం అంటే ముగ్గులు అయితేను.
ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ కలుస్తాను. బాయ్.